వసుధార చేతి VR ఉంగరం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన రిషి. అవునండి, రాబోయే కథలో చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వసుధార అయితే ఇంకా రిషి సార్ రిషి సార్ అని రిషి వెంట పడుతూ ఉంటుంది. ఇంకా రిషి కూడా వసుధారని ఎలాగా వదిలించుకోవాలో అర్థం కాక నేను తన రిషిని అని చెప్పి రంగా వాళ్ళ అమ్మమ్మకి రంగా వాళ్ళ మరదలకైతే చెప్తూ ఉంటాడు. ఇంక వాళ్ళిద్దరైతే షాక్ అయిపోతాడు. వసుధార నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా పో అని చెప్పేసి రిషి చెప్పడంతో వసుధార ఇంకా డ్రెస్ మార్చుకోవడానికి వెళ్తుంది. అయితే ఇంకా రంగా వాళ్ళ మరదలైతే ఏంటి బావా నువ్వు చేసేం పని నాకు అర్థం కావట్లేదు, అసలు నువ్వేమనుకుంటున్నావు, నువ్వు వసుధార బావ ఎలా అవుతావు, వసుధార హస్బెండ్ ఎలా అవుతావు, తన రిషి సార్ ఎలా అవుతావు, అసలు చెప్పు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసా, నీకు అర్థమవుతుందా అంటే నువ్వు రిషి సార్ అయితే నా బావ రంగా ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు అని చెప్తుంటే, అరే ఆపుతావా ఇంకా నువ్వు, నీ బావ రిషి సారు, నీ బావ రంగా, నీ బావ రిషి సార్ ఇద్దరు ఒకటే, తనేమో రిషి సార్ అనుకుంటుంది, నువ్వేమో రంగా అనుకున్నా, నీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు నేను రిషి సార్ కాదు రంగా అని చెప్పాను అనుకో, తను ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి వసుధార ఆ గురించి చెప్తూ ఉంటాడు రిషి. ఇంకా సరోజ అయితే సరే అని చెప్పి నమ్ముతుంది. నమ్మిన తర్వాత వసుధార డ్రెస్ మార్చుకుని రిషి సార్ పదం వెళ్దాం పదండి, అక్కడ మన కాలేజీ సామ్రాజ్యం కూలిపోతుంది, మన కాలేజీ సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలి, వెళ్దాం పదండి రిషి సార్ అంటూ ఉండగా ఇంకా వసుధార అన్న మాటలకి రిషి అయితే షాక్ అయిపోతాడు. సరే వస్తున్నానని చెప్పి అంటూ ఉంటాడు. వస్తారా రాండి సార్ అని వెళ్ళిపోతుండగా స్కిట్ అయ్యి కింద పడిపోతుంది. స్కిట్ అయ్యి కింద పడిపోతుండగా రిషి అయితే వసుధారని పట్టుకుంటుంటాడు. రిషికి అప్పుడే తన పాత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. వసుధతో జరిగిన ఇన్సిడెంట్స్లో ఒక్కోటి ఒక్కోటి గుర్తొస్తూ ఉండగా ఇంకే రిషికి ఏం అర్థం కాదు. అయ్యో మేడం పడిపోతారు, ఏంటి మేడం అంత తొందర అంటే, నన్ను పట్టుకోవడానికి నా రిషి సార్ ఉన్నాడు కదా, ఇంకెందుకు నాకు భయం, మీరుండగా ప్రతిదానికి నేను భయపడాలి అక్కర్లేదు సార్, మీరు నాకు తోడుగా ఉంటే చాలు అని చెప్పేసి వసుధార అంటూ ఉంటుంది. ఇంక రిషి వసుధార చేయి పట్టుకోవటం చూసిన సరోజ అయితే ఏంటి బావా నువ్వు చేసేది, అసలు నువ్వు చేస్తుంది కరెక్టేనా అనగానే వసుధార ఏంటి మీ గోల, తన నా రిషి సార్ అని చెప్పాను కదా అని చెప్పి గొడవాడుతూ ఉంటుంది. ఇంకా రిషి వసుధార చేయి పట్టుకొని మీరు రాండి మేడం అని చేయి పట్టుకొని లాగుతూ ఉండగా వసుధార చేతి ఉంగరం అయితే రిషికి కనిపిస్తుంది. వసుధార చేతి ఉంగరం చూసి రిషి అయితే విఆర్ అంటే అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటి సార్ ఈ ఉంగరం గుర్తుపట్టలేదా, ఇది మీరు నాకు పెట్టిన ఉంగరం సార్ చూడండి, VR, వి అంటే వసుధార, ఆర్ అంటే రిషేంద్ర భూషణ్, VR అని మీరే నాకు ప్రజెంట్ చేసిన ఉంగరం సార్ అని అనగానే రిషికి అయితే ఇంకా పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. గుర్తొచ్చి వసుధారకి వెళ్ళి అలాగే చూస్తూ ఉంటాడు. వసుధారకి వెళ్ళి రిషి కూడా అలాగే చూస్తూ ఉంటాడు. సరే అయితే నేను వెళ్ళొస్తాను నాయనమ్మ అని చెప్పేసి ఇంక రంగా అయితే తన నాయనమ్మకి చెబుతుంటాడు. ఏంటో వీడు నాకు అర్థమే కావట్లేదు, ఒకసారి ఏమో రిషి కాదంటాడు, ఒకసారి ఏమో రిషి అంటూ ఉంటాడు, అసలు వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటో అని. కానీ ఇంకా సరోజ కూడా వాళ్ళిద్దరు వెంట పెడుతుంది. ఏ ఎక్కడికి నువ్వు అని చెప్పేసి రంగా అంటూ ఉంటే మా ఇంటికి వెళ్తున్నాను, మీతో ఏం రావట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ముందు ఈ మేడాన్ని ఎక్కడన్నా వదిలిపెట్టి రావాలి అని చెప్పి రిషి అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏం జరుగుతుంది ఏంటో మన ఛానల్ చూద్దాం. చూసారు కదా.